హలో అండి, Nature tho prayaanam ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీరు చూస్తున్నది బకెట్ జామ పంట అండి. ఒక బకెట్లో, ప్లాస్టిక్ బకెట్లో jamachattu ఎంత గ్రోత్ ఉంటుంది, అది ఎలా ఫలాలను ఇస్తుంది అనేది చూస్తున్నారు. చూడండి, చిన్న బకెట్ ఉందండి అక్కడ. బకెట్లో ఎదిగిన మొక్క అండి ఇది. ఎవరైనా సరే పెరట్లో స్థలం లేకపోతే చిన్న బకెట్లో కూడా పెంచుకోవచ్చు అని చెప్పడానికి చిన్న ఉదాహరణ అండి ఇది. స్థలాలు లేక చాలామంది పెంచుకోరు, కొంతమందికి కుదరదు. కానీ ఇక్కడ చూడండి, చిన్న బకెట్లో కాసిన జామకాయలు చూడండి, ఎన్ని కాయలు ఉన్నాయో. కాయ పండే కాకుండా, జామ పండే కాకుండా జామ ఆకులు కూడా ఎంతో ఉపయోగం ఉంటుందండి. కాయల కన్నా కూడా ఆకు ఉపయోగం కూడా ఎక్కువే. ఆకులు రోజు కషాయం కాసుకొని తాగొచ్చండి, అలా ఉపయోగపడుతుంది. చూడండి ఎన్ని ఫ్రూట్స్ ఇచ్చిందో. మీరు కూడా అవకాశం ఉంటే చిన్న బకెట్లో జామ మొక్కని వేసి చూడండి. మాకు ఈ చిలకలో తెచ్చి వేసినాయండి మొక్కని, అంటే గింజలు చిలకలు తిని పడేసినాము, వాటిలోంచి వచ్చిందండి బకెట్లోంచి. అందులో అంతకుముందు శంఖం మొక్క ఉండేది, అది పోయి చివరికి ఇది మిగిలింది. చూడండి ఎంత గ్రోత్ ఉన్నాయి, కాయలు చూడండి ఎంత బాగున్నాయో. చూడండి, నచ్చితే మీరు ఒక లైక్ ఇవ్వండి దీనికి, మీకు ఇలాంటి అవకాశం ఉంటుంది, పెంచుకోండి. జామ మొక్క చూడండి ఎంత బాగుంది, జామకాయ. ఓకేనండి. పండు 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 జామ పండు చూడండి ఎంత బాగుందో. ఓకే అండి, అందరికీ.